వెళ్ళి ఆ తండం మరి నరేంద్ర పాస్టర్ గారికి మరి అప్పగిస్తున్నారు.
దేవుడి నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చేతులున్న వాళ్ళు మాత్రం చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. ప్రభుకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సంతోషంగా ఉన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ సమయం ఇచ్చిన దైవజనులకు, దైవజనులకు, సంఘమునకు క్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు. నిజంగా చాలా సంతోషపడుతున్నాను ఈరోజు ప్రియులారా. ఎందుకు సంతోషపడుతున్నానంటే, దేవుణ్ణి ఆరాధించేటప్పుడు, దేవుడు మందిరానికి వచ్చేటప్పుడు వాతావరణం అనుకూలంగా లేకపోయినప్పటికీ, పరిస్థితులన్నీ తారుమారైపోయినప్పటికీ మీరు మటుకి సంతోషంగా మందిరంలోకి వచ్చి కూర్చున్నారు కాబట్టి దేవుడికి ఒక్కసారి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లోకి వెళ్దాం. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం పదవ వచనం. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయము పదవ వచనం. బైబిల్లో ఉన్న వాళ్ళందరూ తీసి దైవ వాక్యాన్ని జాగ్రత్తగా మనం చదువుదాం ప్రియులారా.
ఇట్టి శాసనము సంతకము చేయబడునని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తన తట్టునకు తెరవబడి ఉండగా తను తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను.
ఇటు శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకును. తను ఇంటికెళ్ళి యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాలేసి ఆ ఆ ఆ ఆ చాలు. కొంచెం ఆహా, సరే, ఓకే. దానియేలు యొక్క గుణం ఏంటి? దానియేలు యొక్క జీవితం ఏంటి? ఆయన గురించి బైబిల్లో ఎందుకు దేవుడు రాయించాడు? ఆయన యొక్క వ్యక్తిత్వం ఎలా ఉన్నదో ఆయన ప్రవర్తన ఎలా ఉందో, ఆయన ఆలోచనలు ఎలా ఉన్నాయో స్పష్టంగా బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం పదవ వచనములో చెప్పబడుతున్న మాట ఏంటో తెలుసా? దానియేలు ముమ్మార్లు ప్రార్థన చేసేవాడు. ఆయన ప్రార్థనలో జీవించిన వారు, ప్రార్థనలో వెదిగినవాడు. ప్రార్థన అంటే ప్రాణాలు ఇచ్చేవంటి వ్యక్తి, ప్రార్థన అంటే సమయాన్ని ఇచ్చేవాడు. ప్రార్థనలో గడపడం ఆయనకి ఇష్టం, ప్రార్థన చేయటం ఆయనకి ఇష్టం. ప్రార్థనలో వెదిగిన వంటి వ్యక్తి ముమ్మార్లు ప్రార్థన చేసేవాడు. ఎలా ప్రార్థన చేసేవాడు? దేవుడు కూర్చొని ప్రార్థన చేసినా వింటాడు, మోకాలేసి ప్రార్థన చేసినా వింటాడు, నేల మట్టికి వంగి ప్రార్థన చేసి వింటాడు. కానీ దానియేలు ఎలా అంటే మోకాలేసి ప్రార్థన చేస్తున్నాడు. రోజుకి ముమ్మార్లు ప్రార్థన చేసేవాడు. ఆ ప్రార్థన చేసే వ్యక్తికి ఆ పట్టణంలో రాజు సాటింపేశాడు. ఎవరు కూడా ఏ దేవుడికి ఏ దేవతకు ముప్పై రోజుల దాకా ప్రార్థన చేయకూడదు, ప్రార్థనలో పూజలు చేయకూడదు అని సాటింపు చేసి సంతకం పెట్టి శాసనాన్ని పబ్లిసిటీ చేసేసాడు రాజు. ఇప్పుడు దానియేలు పరిస్థితి ఏంటి? దానియేలు యొక్క విశ్వాసం ఏంటి? రోజుకి ముమ్మార్లు ప్రార్థన చేసేవాడు కదా, ఇప్పుడు మరి ఆయన ప్రార్థన చేస్తాడా? ప్రార్థన చేయడా? రాజు ఇంకొక మాట కూడా చెప్పాడు, నా మాట వినకపోయినా, నా మాటకు లోబడకపోయినా, నా మాటకు విధేయత కలిగి ఉండకపోయినా, నా ఆజ్ఞకి అతిక్రమించిన, నా శాసనానికి వ్యతిరేకంగా చేసిన వారిని దేశంపై సింహపు బోన్లో వేస్తానన్నాడు. రాజు కాబట్టి, దేశాన్ని పరిపాలన చేసేవాడు కాబట్టి, ఆయన చెప్పినది నెరవేర్చాలి కాబట్టి అలా జరిగిపోతున్న సమయంలో దానియేలు ప్రియులారా, ఇప్పుడు ఏంటి ఆయన పరిస్థితి? ప్రార్థన చేస్తే రాజు మాట ధిక్కరించినట్టే, రాజు మాటకు లోబడకపోయినట్టే ప్రియులారా.
సరే, ఎందుకనంటే ప్రియులారా, దానియేలు యొక్క వ్యక్తిత్వం ఏంది? రోజుకు ముమ్మార్లు ప్రార్థన చేసేవాడు కదా. మరి ఇప్పుడు ప్రార్థన చేస్తే దేశపై సింహబోలు వేస్తానంటున్నారు. ఆ పట్టణం, ఆ ప్రాంతం సాటిము చేయబడదై. ఇప్పుడు రాజుకు భయపడాలా, దేవుడికి భయపడాలా? దేవుడు మాట్లాడాలా, రాజు మాట్లాడాలా? ఎవరు మాటినాలి, ఎవరికి లోబడాలి? దానియేలు ఒక ప్రశ్న. మనమైతే ఏం చేస్తామండి? ఈ ముప్పై రోజులు ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటాం, అవునా కదా? రాజు ముక్ దేశాన్ని పరిపాలన చేసే అధికారి, ఆయన కింద కొన్ని వందల మంది సైనికులు ఉన్నారు. అటువంటి సమయంలో దానియేలు ఆయన ఎప్పుడు చేసే ప్రార్థన కదా, ఎప్పుడు పడే పాటలే కదా, ఇక నేను రెస్ట్ తీసుకుందాము, ఈ ప్రార్థన చేయకుండా ఉందాము, ప్రార్థనలో గడపకుండా ఉందాము అని అనుకోలేదు. రాజుకి ఈ సాటిము గురించి తెలుసు, దానియేలుకి ఈ సాటిము గురించి తెలుసు, దానియేలుకి ఈ శాసనం గురించి తెలుసు, రాజు ఆజ్ఞించిందని తెలుసు. తెలిసి కూడా ఇంటికెళ్ళి యెరూషలేము ఎదురుగా కిటికీ తీసి మోకాలేసి ఆకాశం ముందున్న దేవుడికి ప్రార్థన చేస్తాడు. చప్పట్లు కొడదాం ప్రియులారా. ఎంత ధైర్యం ఉండాలి, ఎంత దమ్ముండాలి, ఎంత బలం ఉండాలి, ఎంత ఓండతనం ఉండాలి. ఏది చూసుకొని అయినా ప్రార్థన చేశాడు. తన భక్తిని, తన పరిశుద్ధతను, తన యథార్థతను, తన ప్రార్థన జీవితాన్ని ఏ రోజు కూడా వాయిదా వేయలేదు, ఏ రోజు కూడా నిర్లక్ష్యంగా లేడు, ఏ రోజు కూడా ప్రార్థన విషయంలో వెనకడుగలేదు ప్రియులా. ఎందుకంటే ఆత్మీయులు ఎదిగే వారికి ఆ అనుభవం, ఆత్మీయులు ఎదిగే వారికి ఆ ఆత్మీయత, ఆత్మీయులు ఎదిగే వారికి ఆ సంతోషము తెలిసిపోతుంది ప్రియులా. ఈరోజు దానియేలు దానియేలు లాంటి మనసు ఎంతమందికి ఉన్నది? దానియేలు లాంటి ధైర్యం ఎంతమందికి ఉన్నది? ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యాలి. ఇంటికెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు దానియేలు.
జనులందరూ గుంపు కూడి వచ్చారు. కాబట్టి ఈరోజు అవునా కదా, మన ఇంట్లో ఏదైనా భర్త భార్య ఏదైనా చిన్న చిన్న అరుచుకుంటే ఆ ఎదురింటి కొంపావా, పక్కింటి కొంపావా, వెనకామ ముందామా చెవులు సేటలు చేసుకుని ఇంటానికి భలే వస్తారు వీళ్ళు. అవునా? ఏలింట్లో మాత్రం ఎవరిది పక్కింట్లో మాత్రం ఏమి సంగ ఏమి ముచ్చట పెట్టడానికి ఏమి ఉరుకులు పెడతారండి. ఇప్పుడు దానియేలు యొక్క ప్రార్థన కూడా వీళ్ళు పరుగులు ఎత్తుకుంటూ వచ్చేసారు, గుంపులు గుంపులుగా వచ్చేసారు. ఇది రాజుకు తెలిసిందే. రాజుకి ఇంకా కోపం పెరిగిపోయింది,
అల్లున్నారు ఆటోలో.
రాజుకి ఇంకా కోపం పెరిగిపోయింది. అరే, దేశాన్ని పరిపాలన చేస్తున్నా నేనే, ఈ దేశంలో ప్రతి ప్రజలకు కావలసిన హక్కులను అమలు చేయాల్సింది నేనే, నా మాటే వినడా, నాకే లోబడడా, నేను చెప్పిందే చేయడా, ఎవరు ఇతడు అని సైనికులు పిలిచి దానియేలు ఇంటికి పంపించి దానియేలును పట్టుకొని ఆ రాజు ఎదుట నిలబెట్టారు పిల్లలు. అప్పుడు మీరు గుర్తులు బాగా గుర్తు పెట్టుకోవాలి. వాక్యాన్ని చదివేటప్పుడు వినేటప్పుడు జాగ్రత్తగా మనసు ఉంచాలి. ఎందుకు జాగ్రత్తగా ఉంచాలంటే పాటలు పాడినంతసేపు మీరు ఏమో సంతోషంగా ఉంటారు, పాటలు పాడినంతసేపు మీ ముఖంలో కళ ఉండిద్ది, పాటలు పాడినంతసేపు బయటికి లోనకి వెక్కలు వెళ్ళరు. ఎప్పుడైతే దైవజనుడు వాక్యం చెప్పడానికి నిలబడతాడో అప్పుడు మనకి కూరు పట్లు వస్తుంటాయి. అప్పుడే మన మందిరంలోకి బయటికి రంకులు రకాలు తిరుగుతూ ఉంటాం. ఎందుకు? వాక్యాన్ని అది వినలేదు. ఎవరు? దుష్టుడు. అందుకే నేను పదే పదే చెప్తుంటాను, వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. రాజు ముందు దానియేలు తెచ్చిపెడితే దానియేలు రోషం కలిగి ఉన్నాడు. అక్కడ దానియేలు వెనక అధికారం లేదు, దానియేలు వెనక బలము లేదు, దానియేలు వెనక సపోర్ట్ చేసేవారు ఎవరు లేరు. సింగిల్గా నిలబడ్డాడు రాజు ఎదుట. ఏంటి దానియేలు, నేను చెప్పిన శాసనాన్ని, నేను చెప్పిన మాటను వ్యతిరేకించావు, నా ఆజ్ఞను అతిక్రమించిన కాబట్టి నిన్ను తీసుకుపోయి సింహ బోన్లో వేస్తానన్నాడు. దానియేలు అన్నాడు, సింహపు బోన్లో ఏట పోయినా నేను సంతోషమే అన్నాడు. చెప్పలు కదా ప్రియులారా, మనం చెప్పగలుగుతాం ఆ మాట? ఆ మాట చెప్పగలుగుతావా? అసలు దానియేలు యొక్క జీవితాన్ని ఇంటే ఆశ్చర్యం అనిపించిందండి. ఏంటి అంత భక్తి?
ప్రేమించిన అమ్మాయిని కూడా అంతగా ప్రేమించడు అబ్బాయి. మరి దేవుడిని దానియేలు ఎంత ప్రేమిస్తే తన ప్రాణం పోయే సంగతి కూడా తెలిసిపోద్ది. సింహపురంలో పోతానని కూడా తెలుసు. సింహాలకి ఆహారముగా నా శరీరం ఈటని కూడా ఆయనకి తెలుసు. ఏంటండి దానియేలు దేవుని ఎంత ప్రేమించిండు? మనం ప్రేమిస్తాం, అవునా? ఎప్పుడెప్పుడు ప్రేమిస్తాం చెప్పండి? భర్త మంచిగా పని పోయి ఒక వెయ్యి రూపాయలు తెచ్చాడు అనుకోండి, ఆ ఒక్కరోజు భార్య ఏం చేసింది? పెద్దోళ్ళు చెప్తారుగా, తల్లి ఏమో పొట్ట చూసి భోజనం పెట్టింది, భార్య జేబులో డబ్బు చూసి ఆమ్లెట్లు వేసిందంట. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు వెనక ఎవరున్నారు? అన్నదమ్ములు లేరు, బలగం లేదు, రాజకీయ నాయకులు లేరు, డబ్బు లేదు, ఎవరు లేరు. దానియేలు ఉన్న పట్టణంలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అన్నారు, ఈయన ప్రార్థన పరుడు అంటే ఈయన ప్రార్థన చేస్తాడంట, రాజు ఆజ్ఞనే అతిక్రమించాడు, రాజు యొక్క శాసనాన్ని ధిక్కరించాడు. ఇప్పుడు ఈయన ఎవరు కాపాడతారు? ఎవరు ఇతన్ని రక్షిస్తారు? ఎవరు ఇతన్ని విడిపిస్తారు? రాజుగారి యొక్క చేతుల నుంచి విడిపించగలిగిన వ్యక్తి మనలో ఎవరున్నారు? పాపం దానియేలుని విమర్శించేవారు, గేలి చేసేవారు, అవమానపరిచేవారు, సూటిపోటు మాటలు అనేవారు మొదలు పెడతారు ప్రియులారా, మొదలు పెట్టారు, మొదలు పెట్టారు. ఆయన దానియేలు విశ్వాసం, దానియేలుకున్న ఆ ధైర్యానికి చాలా వండర్ అనిపిస్తుంది అండి, వండర్ అనిపించింది, వండర్ అనిపించింది. మన కాడే మీరు ప్రార్థనకి పోవద్దు, మీరు ప్రార్థన చేయొద్దంటే ఎంతమందిని ప్రార్థన లేకుండా మేము బతకలేమని వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అవునా? ఈరోజు ప్రియుల ప్రార్థనలో ఎదిగిన వంటి దానియేలుకు వచ్చిన శ్రమను బట్టి ప్రార్థన ఆపుకోలేదు. మనం కూడా బాప్టిజం తీసుకునేటప్పుడు ప్రమాణం చేస్తాం, మారుమనసు పొందేటప్పుడు సమర్పణ చేసుకుంటాం. ప్రతి ఆదివారం నీ మందిరంలో ఉంటాను, ఒక్క ఆదివారం కూడా మిస్ చేయను. పాటల్లో, ప్రార్థనలో, ఆరాధనలో, వాక్య పఠనంలో, వాక్య ఉపదేశంలో దేవుణ్ణి మహిమపరుస్తానని ఎంతమందిని ప్రమాణం చేయలేదు, ఎంతమందిని సమర్పణ చేయలేదు. చేసిన వ్యక్తులు ఈ నెలలో ఎన్ని ఆదివారాలు మిస్ అయిపోయాను, ఎన్ని ప్రార్థన కార్యక్రమాలకి మిస్ అయిపోయాను. ఆ రోజుల్లో దానియేలుకి వెనకుండి దైవజనులు చెప్పేవారు లేరు. ఆ రోజులో యెరూషలేము మందిరం ఒక్కటే. ఆ రోజులో మళ్ళాగా పరిశుద్ధమైన గ్రంథం దానియేలు చేతిలో లేదు. ఆ రోజులో మనలాగా మంచి సౌండ్ సిస్టమ్ లేదు, మంచిగా ఆ రోజులో మంచిగా సౌండ్ మ్యూజిక్లు లేవు. ఆయన ఏంటండి దానియేలు అంతగా ఆరాధించాడు? దానియేలు యొక్క జీవితంలో సింహపు బోన్లో వేయటానికి వెళ్ళినప్పుడు అందరూ నవ్వారు, ఎగతాళి చేశారు. సింహపు బోన్లో పోయినాకంట సింహాలన్నీ కూడా దానియేలు ముందు నోరు మూసుకుని అంట. చప్పట్లు కొడదామా ప్రియులారా? మన దేవుడు ఎటువంటి వాడు, మన ఆరాధిస్తున్న దేవుడు ఎటువంటి వాడు, ఆయన ఎటువంటి వాడు ఒక మాట చెబితే గుండెలు పగులుతాయండి ప్రియులారా, గుండెలు పగిలిపోతాయి. సింహాలు నోరులే మూయించాడు, సింహాలే దానియేలుకు కంట్రోల్కి వచ్చేసింది. అనుకున్నారు అందరూ అయిపోయింది అన్న పని. దానియేలుని పీస్ పీసుగా తినేస్తున్నాయిగా. రాజుకి ఎదురుగా నిలబడేది ఎవరు? అందరూ అన్నారు, అందరూ విమర్శించారు, అందరు గాయపరిచారు. కానీ సింహపు బోన్లోకి దానియేలు వెళ్ళినాక సింహాలు ఏం చేసినాయి అంటండి? ఏం చేసినాయి చెప్పండి? ఏమండి వాటికి ఏం తెలుసు అండి? సింహాలకు కూడా దానియేలు గురించి ఏం తెలుసు? అప్పటికే వారం రోజుల నుంచి ఆహారం లేక వాటిని ఉంచిండు. అర్థమైపోయింది. ప్రకృతిలో ప్రతి జీవికి తెలుసు, దేవుణ్ణి నమ్మిన బిడ్డలను అవి పసిగడతాయి. దేవుణ్ణి వెంబడించే బిడ్డలు వాటికి తెలుసు. ఈ ప్రకృతిని కలిగించిన దేవుడు ప్రకృతిలో ఉన్న ప్రతి జీవిని తన కంట్రోల్లో ఉన్నాయి కాబట్టి సింహాలన్నీ కూడా నోరు మూసుకున్నాయి. అక్కడ దానియేలు సింహపు బోన్లో దేవుణ్ణి మహిమపరిచారు. చెప్పండి కదా ప్రియులారా, ఈరోజు ఉన్నారా? మనమైతే ఏమంటామండి? దేవుణ్ణి నమ్ముకున్నందుకు నన్ను సింహ బోన్లో వేస్తున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నందుకు నన్ను గేలి చేస్తున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నందుకు నన్ను ఎగతాళి చేస్తున్నారు అని దేవుణ్ణి విమర్శించేవారు, దైవ మందిరమును విమర్శించేవారు, దైవ జెండాల్ని విమర్శించేవారు, దైవ సేవకుని విమర్శించేవారు ఎంతమంది లేరు. కానీ దానియేలు నోటుకుంట ఒక్క మాటైనా పలికాడా? దానియేలు నోటుకుంట ఒక్కరినైనా విమర్శించాడా? దానియేలు ఒక్కరినైనా గాయపరిచే మాట్లాడినాడా?
దేవుని యొక్క స్వాధీనంలోకి వెళ్ళిపోయాడు దానియేలు. బా, ఎంత వండర్ అండి, వండరు వండరు వండరు. ఎంత కంట్రోల్ చేసుకున్నాడో దానియేలు. ప్రాణం పోయినా మంచిదే, ప్రభుకి ప్రార్థన చేసే విషయంలో వెనకడుగేయడు. అటువంటి సమర్పణ దానియేలులో ఉంది. మరి మనలో ఉందా? నుంచి సింహపు బోన్ల నుంచి దానియేలు మళ్ళీ బయటికి దేవుడు రప్పించిండు. నీ సమస్యల నుంచి తప్పించడా? నీ బాధలోంచి తప్పించడా? నీ ఇరుకులోంచి తప్పించడా? నీ అవమానంలోంచి విడిపించడా? నీ శోధనలోంచి విడిపించడా? ఈరోజు చాలా మంది ఏదైనా కష్టం వస్తే, బాధ వస్తే, శ్రమ వస్తే, నేను అందరిని కొంతమంది అంటారు ప్రియుల, ఈ చర్చి మానేసి ఇంకో చర్చి పోతారు, ఆ చర్చి మానేసి ఇంకో చర్చి పోతారు. నువ్వు ఒక్క చోటే నిలకడగా లేకపోతే, ఒక్క చోట నువ్వు భక్తిగా ఉండకపోతే, ఒక్క చోట నువ్వు నమ్మకంగా లేకపోతే, పది దిక్కులు దిక్కు పది దిక్కులు తిరిగినా ఏం ప్రయోజనము? దానియేలుకు కష్టం వచ్చిందని బబులోను పట్టణాన్ని విడిచిపెట్టి వేరే పట్టణానికి పోయాడా? దానియేలుకు కష్టం వచ్చిందని ప్రార్థన మానుకున్నాడా? ఒకసారి ఆలోచించి.